Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. పొద్దు పొద్దున్నే మదర్స్ అందరికీ పిల్లల లంచ్ బాక్సుల కోసం కిచెన్లో రన్నింగ్ రేసే కదండి. పిల్లలు ఇష్టంగా తినాలి, మదర్స్కి తక్కువలో పని అయిపోవాలి అంటే ముందు వరుసలో ఉండేది ఈ ఆలూ రైస్. తక్కువ టైంలో ఎమ్మి ఎమ్మీగా ఇలా లంచ్ బాక్స్ చేసి బాక్స్ పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. సింపుల్గా ఆలూ రైస్ ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు బంగాళదుంపని చెక్కు తీసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఈ బంగాళాదుంప ముక్కల్ని మధ్య మధ్యలో గెరిటతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎంతసేపు ఫ్రై చేసుకోవాలంటే ఈ బంగాళాదుంపల పైన లేత బంగారు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన బంగాళాదుంప ముక్కల్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక పచ్చిమిర్చి తీసుకొని సన్నగా బారుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. దీంట్లోనే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక అర స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఓ రెండు కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని తర్వాత ఒక అర స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, టేస్ట్కి తగినట్లుగా కారం కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా బంగాళదుంపలు, వాటిని కూడా యాడ్ చేసుకుని మనం వేసుకున్న ఉప్పు కారం ఈ బంగాళదుంపలకి పట్టేలాగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పుడు రైస్ని యాడ్ చేస్తున్నాను. ఫ్రెష్గా వండుకుని చల్లారి పెట్టుకున్న రైస్ అయినా పర్లేదు, లెఫ్ట్ ఓవర్ రైస్ అయినా పర్లేదు. లంచ్ బాక్సులు కదండి, ఫ్రెష్గా వండుకున్నది అయితే బాగుంటుంది. ఈ రైస్ని గెరిటి తీసుకొని మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఫైనల్గా కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుని హై ఫ్లేమ్ మీద గెరిటతో తిప్పుతూ రైస్ని టాస్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉండే ఆలూ రైస్ రెడీ. ఇలా చేసుకున్న రైస్ వేడివేడిగా అయినా బాగుంటుంది, చల్లారిన తర్వాత కూడా అంతే టేస్టీగా ఉంటుంది. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది. చాలా హ్యాపీగా తినేయచ్చు. సింపుల్ రెసిపీ, ఒక్కసారి ట్రై చేయండి. నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి.